ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్ట్ మ్యాచ్లో భారీ సెంచరీతో చెలరేగాడు young player opener Yashasvi Jaiswal. నూట ఇరవై రెండు బాల్స్లోనే ఐదు సిక్సర్లతో సెంచరీ మార్కుని అందుకున్న జైస్వాల్ మొత్తంగా నూట ముప్పై మూడు బాల్స్లను ఎదుర్కొని నూట నాలుగు వ్యక్తిగత స్కోరు వద్ద రిటైర్ అవుట్గా వెనుదిరిగాడు. ఇప్పటికే రికార్డుల మీద రికార్డులు కొల్లగొడుతున్నటువంటి యశస్వి జైస్వాల్ ఇప్పుడు ఒక విషయంలో New Zealand star player and captain Kane మామ ఇతన్ని వెనక్కి నెట్టాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అత్యధిక రన్స్ చేసిన ప్లేయర్ల లిస్టులో న్యూజిలాండ్ కెప్టెన్ కేన్ విలియమ్సన్ను అధిగమించాడు ఈ యంగ్ ప్లేయర్. ఈ సంవత్సరం అద్భుతమైన ఫామ్లో ఉన్న Ken Williamson గత ఏడు ఇన్నింగ్స్లలో ఏడు సెంచరీలను చేశాడు. వీరిద్దరు కాకుండా మూడో ప్లేస్లో ఉన్నటువంటి rachin ravindra ఈ సంవత్సరం మూడు వందల రన్స్ చేశాడు. సౌత్ ఆఫ్రికాతో ఇటీవల ముగిసిన టెస్టు సిరీస్లో రవీంద్ర డబుల్ సెంచరీ చేశాడు. నాలుగో ప్లేస్లో ఉన్న టీమిండియా కెప్టెన్ Rohit Sharma ఈ సంవత్సరం టెస్టులో రెండు వందల తొంభై ఐదు రన్స్ చేశాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టు ఫస్ట్ ఇన్నింగ్స్లో Rohit Sharma భారీ సెంచరీ సాధించాడు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో ఎంట్రీ ఇచ్చిన జైస్వాల్ ఇప్పటి వరకు భారత్ తరపున ఏడు మ్యాచ్లు ఆడి మూడు సెంచరీలతో సహా ఏడు వందల యాభై ఒక రన్స్ చేశాడు. పదిహేడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన జైస్వాల్ ఇందులో కూడా ఐదు వందల రెండు రన్స్ కూడా చేశాడు. ఐపీఎల్లో రాయ రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్నటువంటి Yashasvi Jaiswal I P L two thousand twenty త్రీలో పద్నాలుగు మ్యాచ్ల్లో ఆరు వందల ఇరవై రన్స్ చేశాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఐపీఎల్లో రెండు వందల యాభై ఎనిమిది రన్స్ కూడా చేశాడు. ఇది చూస్తేనే తెలుస్తుంది యశస్వి జైస్వాల్ ఎలాంటి బ్యాట్స్మెనో. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.